నచ్చుతుంది అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. మరికొన్ని వీడియోలు మా పంటలు ఎలా చేస్తామనేది, ఎలా సాగు చేస్తామనేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఉంటాను. బాయ్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మా పంట వేసిన దగ్గర వచ్చాను అనమాట. అది మీకు చూపెట్టాలని వచ్చాను. చాలా సూపర్గా ఉంది. అది కొర్రలు అనమాట. నేను దగ్గర వెళ్ళిన తర్వాత మీకు చూపెట్టే ప్రయత్నం మాత్రం చేస్తాను ఫ్రెండ్స్. లైక్ మాత్రం చేయండి తప్పకుండా. నా వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎలాగున్నాయి మా పంట అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, నేను కొర్రలు చూపెడతాను అన్నాను కదా. కొర్రలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. చూడండి, ఇదిగో చాలా పెద్దవిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మేము మా ప్రాంతంలో ఇది కొర్రలు అనేది గంజి అన్నం కూడా చేసి తింటాం ఫ్రెండ్స్. ఆ రోజుల్లో మాకు తిండి దొరకని టైంకి ఇవే ఆర్గానిక్ ఫుడ్ అనమాట. ఇది గంజి తింటాము, ఉప్మా చేసి తింటాము, జావ కూడా చేసి తింటాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంటుంది. మా భాషతో మాత్రం ఇది దీనికి కొర్రలు అని చెప్తారు. మీ భాషలో ఏమంటారు? మా భాష కంగు అంటాం ఫ్రెండ్స్, కంగు అని చెప్తాం. మీ భాషతో ఏమంటారో ఒకసారి కామెంట్ రూపం తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపెడతాను ఎలాగుంది అనేది. ఫ్రెండ్స్, ఎలాగున్నాయి చూడండి, చాలా ఎక్కువ అనమాట. మా ప్రాంతంలో మాత్రం చాలా సూపర్గా అనమాట. చూడండి, ఈ పంట పొలాల్లో చాలా నీట్గా సూపర్గా ఉంది అనమాట. చాలా పెద్దవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీ ప్రాంతం ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో దీనికి మేము జొట్ట అని చెప్తాం అనమాట. ఇది జొట్ట, ఇది జొట్ట అంటాము మేము. మీరంటే బస్తర్ పిక్కలు అంటారు. చూడండి, మన పంట పొలాల్లో చాలా ఎక్కువగా ఉంది, చాలా సూపర్గా కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మిరపకాయలు కూడా ఎలాగున్నాయి. కొర్రలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సూపర్ సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేసి తింటారనేది కామెంట్ రూపం తెలియజేయండి. మేము మాత్రం చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. మరికొన్ని వీడియోలు మా పంటలు ఎలా చేస్తామనేది, ఎలా సాగు చేస్తామనేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఉంటాను. బాయ్.